Hey guys, welcome back to my channel nehuindian🇮🇳vlogger. ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా? సో మీ అందరి కోసం ఒక మంచి డెజర్ట్ అండి, హైదరాబాదీ qurbanikameta apricot dessert అండి. సో ముస్లిం మ్యారేజెస్లో స్పెషల్ డెజర్ట్ అండి ఇది. బట్ క్విక్గా అయిపోతుంది. అందరూ అనుకుంటారు టైం టేకింగ్ అని, బట్ లేదండి, తొందరలో అయిపోతుంది. ఈజీ ప్రాసెస్ అండి. డబల్ కా మీఠా కన్నా ఇంకా తొందరగా చేయొచ్చు అండి ఇది. కుకింగ్ రాని వాళ్ళు కూడా చేయొచ్చు. ఫుల్ వీడియో కంప్లీట్గా వాచ్ చేయండి, మీకు మంచిగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను వీడియోలో. ప్లీజ్ తప్పకుండా మీ ఫ్రెండ్స్కి కొలీగ్స్కి కూడా షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start the video. First one apricot packet అయినా తెచ్చుకోండి, 200 గ్రామ్స్ అలా దొరుకుతుంది. సో ఏదైనా డిమార్ట్ ఎక్కడైనా షాప్స్లలో వెళ్ళి తెచ్చుకొని దాన్ని మంచిగా 2 టైమ్స్ వాష్ చేసుకొని తర్వాత థర్డ్ టైం వాటర్ వేసి ఒక పెద్ద బౌల్లో వేయండి. ఒక 4, 5, 5, 6 అవర్స్ తర్వాత ఇలా అవుతుందండి. సో అవి ఇంక్రీజ్ అవుతాయి మంచిగా. సో ఈ వాటర్ కూడా యూజ్ చేస్తాం, అందుకే నేను ఫస్ట్ వాష్ చేసి వాటర్ పడేయమని చెప్పాను. సో ఇలాగా సీడ్ సపరేట్ బౌల్లో పెట్టండి, ఆప్రికాట్ పీసెస్ అనేటి ఇంకొక సపరేట్ బౌల్లో వేయండి. సో క్విక్గానే అయిపోతుంది, టైం టేకింగ్ ఓన్లీ ఒక 5 మినిట్స్ ఇక్కడ టైం పడుతుంది అంతే, తర్వాత ఈజీ ప్రాసెస్ అండి. సో కుకింగ్ రాని వాళ్ళు కూడా ఇది చేయొచ్చండి. బ్యాచిలర్స్, ఏదైనా ఎవరైనా కొత్తగా న్యూగా మ్యారీడ్ అయిన వాళ్ళు కూడా ఇలా ఫ్యామిలీలో చేసి ఇవ్వండి, ఇన్లాస్కి హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు, న్యూగా కూడా ఉంటుంది కదా. సో ఇలా మంచిగా అన్ని సీడ్స్ తీసేయాలి. ఆ సీడ్స్లో లోపట బాదాం ఉంటుంది, అదే యూస్ చేయాలి గార్నిష్కి. నేను మీకు లాస్ట్లో చూపిస్తాను. సో ఇలా మంచిగా తీసేసిన తర్వాత ఇప్పుడు ఆ వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ మంచిగా స్ట్రెయిన్ చేసుకోండి ఇలా. అందుకే అన్నాను వాష్ చేసుకోవాలి అని. ఇలా మంచిగా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ బాదాం మంచిగా వాష్ చేసి ఎండలో ఆరనివ్వండి, లేదా ఫ్యాన్ కింద అయినా ఆరనివ్వండి. తర్వాత దాన్ని కొడితే లోపల బాదాం వస్తుంది, ఆ బాదాం గార్నిష్ మీద తర్వాత వేసుకోవచ్చు. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బాండీలో డైరెక్ట్ ఆ ఆప్రికాట్స్ అండ్ ఆప్రికాట్ వాటర్ ఉన్నది కదా బౌల్లో, అది మొత్తం వేసేసి మంచిగా కుక్ అవ్వనివ్వండి. సో వాటర్ కొంచెం 20% అయ్యేదాకా మంచిగా అలానే కుక్ అవ్వండి. అందులోనే అవి మెత్తగా అయిపోతాయి. ఎక్కువ స్మాష్ కూడా చేయొద్దు, ఎక్కువ టర్న్ కూడా చేయొద్దు స్పూన్ పెట్టి, అదే అయిపోతుందండి. ఒక 2 మినిట్స్కి ఒకసారి అట్లా చూడండి అంతే. వాటర్ కొంచెం తక్కువ అయిన తర్వాత ఇప్పుడు 1 glass 1 cup 1 packet 200 gram apricot తీసుకుంటే 200 గ్రామ్ షుగర్ వేయండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఒక మంచి పెద్ద గ్లాస్ షుగర్ యాడ్ చేసి ఒక కలర్ కొంచెం కేసర్ food కలర్ ఉంటుంది కదా, అది యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత అంతే అండి, కొంచెం లిటిల్ బిట్ చిన్నగా అంటా కదా సాల్ట్ వేయాలి అని, టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది sweet డెజర్ట్లో. సో అలా కొంచెం వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. థిక్నెస్ అయిన తర్వాత, షుగర్ మెల్ట్ అయిన తర్వాత అంతే అండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో వేసేసి కూల్ అయిన తర్వాత తినేయండి, బాగుంటుంది టేస్టీగా. అంతే అండి, ఎంత క్విక్గా అయిపోయింది. సో అంత టేస్ట్ కూడా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి మీరు. ఇది హెల్త్కి కూడా మంచిదండి. డైలీ మనం డ్రై ఫ్రూట్స్ సోక్ చేసుకుంటాం కదా, అలా ఒక ఆప్రికాట్ కూడా సోక్ చేసుకొని తింటే బాగుంటుంది, హెల్త్ మంచిగా ఉంటుంది. సో ఇలా డెజర్ట్ కూడా ట్రై చేయండి. అండ్ ఇది బాదాం అన్నా కదా నేను, ఆ సీడ్స్లలో ఉన్న బాదాం అదే గార్నిష్ చేయాలి. ఇంకా వేరే డ్రై ఫ్రూట్స్ వేయడం ఇందులో అవసరం లేదండి, అంతే. సో ఇంకొకటి ఈ ప్రాసెస్ ఏంటి అంటే, ఇలా బౌల్లో కొంచెం ఆప్రికాట్ వేసి కొన్ని స్మాష్ అయిపోతాయి, కొన్ని అలా హాఫ్ పీసెస్లా ఉంటుంది. బట్ కొంచెం హాఫ్ హాఫ్ పీసెస్ లాగా పెట్టుకోండి, అప్పుడే బాగుంటుంది. సో కొంచెం ఐస్ క్రీమ్తో సర్వ్ చేస్తే తినే వాళ్ళకి కొంచెం బాగుంటుంది. ఆ ఐస్ క్రీమ్ కూల్నెస్ అండ్ ఆ ఆప్రికాట్ ఆ టేస్ట్ బాగుంటుంది. సో ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి మీరు. ఫస్ట్ అయితే ఆప్రికాట్ చేసి తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో.
Please subscribe my channel. Thanks for watching.